హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఆది బ్లౌజ్తో కట్ చేసుకున్న సాదా బ్లౌజ్ని సింపుల్గా మనం స్టెప్ బై స్టెప్ ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడు స్టిచ్ చేసి చూపిస్తాను. ముందుగా మనం బ్యాక్ సైడ్ని తీసుకుని ఇలా ఎక్స్ట్రాగా మనం 2 ఇంచులు తీసుకున్నాం కదా, దాన్ని కొంచెం ఇలా మడత పెట్టి కుట్టుకోవాలి. ఇలా ఒకసారి కుట్టేసిన తర్వాత ఇలాగ పెద్ద పట్టీలాగా పెట్టుకుని మరొకసారి కుట్టుకోవాలి. ఎప్పుడైనా ఫస్ట్ మనం బ్యాక్ సైడ్ నుంచి స్టార్ట్ చేస్తే కనుక మనకి తొందరగా ఇలాగ బ్లౌజ్ని కుట్టేసుకోవచ్చు. ఇలాగా కుట్టుకోవాలి. కుట్టుకున్నప్పుడు బ్యాక్ సైడ్ టక్స్ అనేవి కుట్టుకోవాలి. కుట్టేటప్పుడు ఇలా రఫ్ చేసి మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత రెండోసారి కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు గట్టిగా ఉంటుంది కుట్టు. ఇలా రెండు సైడ్లు టక్స్ అనేవి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్నప్పుడు పక్కన పెట్టుకుని ఫ్రంట్ సైడ్ పార్ట్ని మనం కుట్టుకోవాలి. ఫ్రంట్ సైడ్ పార్ట్ కుట్టేటప్పుడు ముందు కింద నుంచి టక్స్ అనేది వేసుకోవాలి. తర్వాత హుక్ సైడ్, తర్వాత చంక మూల నుంచి 3 టక్స్ని కుట్టుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో మన టక్స్ అనేవి. ఇప్పుడు షేప్ బెల్ట్ని కుట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా కుట్టుకుని 2 సార్లు కుట్టు అనేది కుట్టుకోవాలి. మన ఫ్రంట్ పార్ట్ ఒకటి రెడీ అయింది. అలాగే రెండోది కూడా కుట్టుకోవాలి సేమ్ టు సేమ్. ఇలా కుట్టేసుకున్నప్పుడు ఫ్రంట్ సైడ్ పార్ట్ని బ్యాక్ సైడ్ పార్ట్ని కలిపి భుజాలు రెండు కలిపి కుట్టుకోవాలి. తర్వాత రెండో సైడ్ని కూడా ఇలా పెట్టుకుని కుట్టుకోవటమే. చాలా సింపుల్ అండి. నార్మల్గా కొంచెం ఐడియా ఉన్న వాళ్ళైతే ఒక 15 నిమిషాల్లో మనం నార్మల్ సాదా బ్లౌజ్ని కుట్టేసుకోవచ్చు. ఈ విధంగా షోల్డర్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. భుజం నుంచి ఇలా మనం చూసుకుంటే గనక పర్ఫెక్ట్గా మనకి ఎగుడు దిగుడు లేకోకుండా క్లాత్ అనేది వస్తుంది. ఇలా కుట్టేసుకోవాలి. స్టిచ్చింగ్ అనేది రెండే సార్లు వేసుకోవాలి. ఇలా కుట్టుకున్నప్పుడు మన వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం మడత వేసుకుని ఈ విధంగా కుట్టుకోవాలి.
ఇలా చూసారా, ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా హ్యాండ్స్ని కూడా స్టిచ్ చేసేసుకోవాలి రెండు. ఇప్పుడు హుక్ సైడ్ పట్టీని ఇలా స్టిచ్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు ఇలా మడత పెట్టుకుని స్ట్రైట్గా ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టు కుట్టుకోవటమే. ఇప్పుడు అందరి ఇళ్లలో మిషన్ అనేది కామన్గా ఉంటుంది. మన బ్లౌజ్ మనమే కుట్టుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది కదా. ఇలా సింపుల్గా మనం వీడియో చూసి మన బ్లౌజ్ని మనమే స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా హుక్ పట్టిని మడత పెట్టి ఇలాగా కుట్టుకోవటమే. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకుని కొంచెం మనకు మెడకి పైకి ఉందనుకుంటే కనుక కొంచెం లైట్గా కిందకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేప్పుడు మన కాజా పట్టిని కూడా అదే విధంగా ఇలా స్ట్రైట్గా కుట్టుకుని లాస్ట్కి వచ్చినప్పుడు కొంచెం మడత వేసుకుని కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకుని ఇప్పుడు ఒకసారి ఇంకొకసారి మడత పెట్టుకుని మళ్ళీ ఒకసారి మడత పెట్టుకుని కుట్టుకోవాలి. ఫైనల్గా ఇలాగ రెండు మడతలు అనేది వస్తుంది. ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత హుక్కు పట్టీని కాజా పట్టి పైన పెట్టుకుని క్లాత్ ఎగుడు దిగుడుగా ఉంటే కనుక ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా మన క్రాస్ పట్టీని తీసుకుని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకుని మెడకి స్టిచ్ చేయటమే. చూసారా, ఇలాగా మడత పెట్టుకుని మొత్తం మెడ చుట్టూరా ఒక పావు అంగుళం చొప్పున మొత్తం కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా లాస్ట్ వరకు కుట్టుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఇలా మడత పెట్టుకుని కుట్టుకోవాలి. తర్వాత క్లాత్ని తిరగేసి మరొకసారి కుట్టుకోవాలి. ఇలా మొత్తం మెడ చుట్టూరు కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని మనకు కావాలితే పైపింగ్ లాగా కుట్టుకోవచ్చు, లేకపోతే మనం చేతి పని విధంగా చేసుకోవచ్చు. ఇలా నేను ఈ బ్లౌజ్కి పైపింగ్ వేస్తున్నాను సింపుల్గా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం పైపింగ్ చేసేసుకుని ఇప్పుడు బ్లౌజ్ ఫిట్టింగ్ చేసుకోవటమే. చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో పైపింగ్. ఇప్పుడు మన హ్యాండ్స్ నుంచి చివరి నడుము వరకు కూడా ఇలాగ ఒక కుట్టు వేసుకోవాలి రెండు సైడ్న.
నేను ఈ బ్లౌజ్ వచ్చి ఒక 15 మినిట్స్లో కుట్టేసానండి. ఇట్లాగా రెండు సైడ్లను కుట్టుకున్నప్పుడు మన ఆది బ్లౌజ్ని తీసుకుని ఒకసారి మనం ఫిట్టింగ్ ఎలా వచ్చిందనేది చెక్ చేసుకోవాలి. కొంచెం లూజ్గా ఉంటే కనుక మరొకసారి ఇంకో కుట్టు లాక్కోవాలి. ఈ విధంగా మొత్తం రెండు సైడ్లను కూడా కుట్టుకోవటమే. చాలా సింపుల్గా మిషన్ కుట్టడం రాని వాళ్ళు కూడా ఇలా మిషన్ కుట్టేటప్పుడు చూసుకుని మన బ్లౌజ్ మనమే కుట్టుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారండి, సింపుల్గా స్టెప్ బై స్టెప్ కుట్టిన బ్లౌజ్ రెడీ. మీకు నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్.